ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టపడే ఈ బెల్లం గవ్వల్ని ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా కూడా తింటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ దీనికి గోధుమ పిండి తీసుకుందాం ఒక కప్పు. అలాగే అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుందాం. ఆ బొంబాయి రవ్వని మిక్సీ జార్లో వేసి కొంచెం మిక్సీ పట్టేస్తే కొంచెం మెత్తపడుతుంది. దాన్ని ఒక కప్పు గోధుమ పిండిలో ఈ అరకప్పు బొంబాయి రవ్వ వేసి చిటికెడు ఉప్పు, చిటికెడు సోడా ఉప్పు రెండు వేసి ఇంకా టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసి మొత్తం బాగా కలపాలి. ఇది మొత్తం కలిపిన తర్వాత అది మనకి చేతిలో ముద్ద చేస్తే ముద్దగా రావాలి. సో ఇలా ముద్దగా వస్తే ఏంటి అంటే పర్ఫెక్ట్గా కలిపినట్టు. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ని అందులో వేసుకుంటూ ఇది చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ సాఫ్ట్గా ఉండకూడదు, కొంచెం మీడియంగా ఉండాలి. దీన్ని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ వదిలేయాలి. ఆ తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని మొత్తాన్ని మనం గవ్వల్లాగా ఒత్తేసుకుందాం. నా దగ్గర గవ్వలు చేసే చెక్క లేదు కాబట్టి నేను గవ్వలు చేయడానికి ఈ బాండీలో వేసి ఏవైనా ఫ్రై చేసినప్పుడు తీయడానికి ఉంటుంది కదా, ఈ గరిటెని నేను యూస్ చేస్తున్నాను. దీని మీద మనం బాల్స్గా చేసిన దాన్ని ఒత్తేసి దాన్ని పైనుంచైనా రోల్ చేయొచ్చు, లేదా సైడ్ నుంచి అయినా రోల్ చేయొచ్చు. నేను పైనుంచి సైడ్ నుంచి అన్నిగా రోల్ చేసి ఇలా గవ్వల్లా ప్రిపేర్ చేసుకున్నాను. దీనికి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే గవ్వల చె చేసే చెక్కతో అయితే ఈజీగా వచ్చేస్తుంది. సో తర్వాత మనం బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వలన్నిటినీ వేసేయాలి. ఇలా వేసిన తర్వాత అవి ఫ్రై అయ్యేటప్పుడు మనకి నురగ ఎక్కువ వస్తుంది. ఆ నురగ మొత్తం తగ్గింది అంటే మనకి గవ్వలు ఫ్రై అయినట్టు, మంచిగా కుక్ అయినట్టు. సో అలా కుక్ అయిన తర్వాత వాటన్నిటిని తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను. సో ఆ బెల్లాన్ని ఇలా ఆ కడాయిలో వేసి కొంచెం వాటర్ వేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉంచాను. ఇలా ఇది కరిగే టైంలోనే కొంచెం ఇలాచి యాలకుల పౌడర్ కూడా వేసేసి ఇలా కరిగేంత వరకు ఉంచుకొని తరువాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గవ్వలన్నింటినీ అందులో వేసేసుకున్నాను. వేసి బాగా కలిపేసాను అనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క కొంచెం చల్లార్చిన తర్వాత చల్లారిన తర్వాత ఒక్కొక్క గవ్వని విడివిడిగా తీసి పెట్టుకోవాలి. లేకపోతే మొత్తం గవ్వలన్నీ ఒకదానికొకటి అతుక్కుపోయి ఉంటాయి. సో ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అండ్ ఈవినింగ్ పిల్లలకి ఇచ్చిన పెద్దవాళ్ళకి ఇచ్చిన స్నాక్స్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.